రైతుల కోసం గ్రామాలలో కరెంటు లేదు. రైతు బంధు ఏం చెప్పిండు కేసీఆర్ గారు? 10,000 ఇస్తూ నేను ఆంధ్ర 15,000 ఇస్తా, మీరు ఆగుండి, మనం ఇచ్చేదాన్ని ఆపిండు. ఎన్నికలకు ముందు కేసీఆర్ గారు 7,000 కోట్లు పెట్టి వేస్తే ఎన్నికల లెటర్ పెట్టి, ఎలక్షన్ కమిషన్ లెటర్ పెట్టి దాన్ని ఆపేసి నేను రాందాడ మీకు 15,000 ఇస్తాను, మీరు తీసుకోకుండా అన్నట్టు. వచ్చినాక ఏం చేసిండు? ఉన్న 5,000 కూడా గతి లేవు. ఆ 15,000 కాదు, మనం ఇచ్చే కేసీఆర్ గారికి 5,000 కూడా ఇస్తలేడు. మరి ఇంకోటి ఏం చెప్పిండు? రుణమాఫీ చేస్తున్నాడు. 2 లక్షల రుణమాఫీ నేను రాందాడ మొట్టమొదటి సైన్ పెట్టి ప్రామిస్ చేస్తాను. ఎవరికి రుణమాఫీ కాలే. మొన్న చూసినారు, నిన్న నల్గొండ అక్కడ సూర్యాపేట జిల్లాలో, నల్గొండ జిల్లాలో రైతు కోట్లేసిండు, నాకు 1,50,000 రుణమాఫీ కాలేదు, ఈ ప్రభుత్వం హామీ ఇచ్చింది, మోసం చేసింది, దగా చేసింది, 2 లక్షలు రుణమాఫీ చేస్తా అంటే నేను ఆ ప్రభుత్వాన్ని గెలిపించిన ఓటేసి నాకు 1,50,000 రుణమాఫీ చేయలేదని హైకోర్టుకు పోయిండు. రేపు ఎల్లుండి వస్తుంది సార్. అంటే ప్రభుత్వం మీద ఒక రైతు కూడా కోర్టుకోయే పరిస్థితి వచ్చింది. అంత అధ్వానమైన పాలన రేవంత్ రెడ్డి పాలన జరుగుతుంది. మాటలకే కానీ చేతలు లేవు రేవంత్ రెడ్డి దగ్గర. కొడంగల్లో కూడా ఏ అభివృద్ధి లేదు. కమిషన్ల కోసం వాళ్ళ సోదరుడు తిరుపతి రెడ్డి కమిషన్ల కోసమే ఈ కొడంగల్ కోతిలో మనం పెట్టినవి తీసేసి మనం దవ్వేసి ఆదరబదరగా నాణ్యత లేని వరకు చేస్తాము. మొత్తం నాణ్యత లేకుండా రోడ్లు కానీ మున్సిపల్లో కానీ కమిషన్ల కోసము, మొబిలైజేషన్ అడ్వాన్స్ల కోసమే ఈ పనులు చేస్తున్నాడు. ఎక్కడ కూడా ప్రేమతో డెవలప్మెంట్ చేస్తలేడు. మనము అధికారులను ఎంబడి పెట్టుకోపోయి గ్రామాలలో ఉండి పని చేయించినాం. ప్రతిరోజు ఇంటింటికి నల్ల పెట్టించినాము, సీసీ రోడ్లు వేయించినాము, ట్రైన్లు వేయించినాము, హాస్పిటల్ కట్టించినాము. అదే కాకుండా ప్రతి గ్రామానికి రోడ్డు వేసినాము, ప్రతి తాండకు రోడ్డు వేసినాము, ఇంటింటికి నల్ల నీళ్లు పెట్టించినాము. ఇంత పనులు చేస్తే కానీ ఇప్పుడు చేసే పనులన్నీ కూడా కమిషన్ల కోసం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ప్రజలకు తీసుకుపోవాలి. మనం మున్సిపల్ ఎన్నికలు వచ్చినాయి, తప్పకుండా ఇంటింటికి తీసుకుపోయి కొడంగల్ ఏం జరుగుతున్నది ముఖ్యమంత్రిని ఆశ చెప్పి, ఇంకొకటి ఎవ్వరు కూడా భయపడకండి కేసులకు, నేనున్నా కదా మీకు ఎందుకు, ఎవ్వరు కూడా ఎవరికి ఏదైనా కూడా ఎందుకంటే నేను ఇక్కడనే ఇల్లు తీసుకొని ఇక్కడనే ఉంటున్నా, తప్పకుండా మీకు ఎవరికి ఆపద వచ్చినా మీ ఎంబడి ఉంటా, కేసులకు భయపడకండి. ఎందుకంటే ఎన్ని కేసులు పెట్టినా మనకు బీఆర్ఎస్ సెల్ ఒకటి ఉన్నది, ఆడ భవన్లో ఒక అడ్వకేట్ల బృందం పెట్టిరు, పార్టీ మొత్తం చూసుకుంటే మీకు ఎవ్వరు భయపడకండి. వాళ్ళ అడ్వకేట్లతో చిన్న చిన్న కేసులు అవుతుంటే ఎలక్షన్ల కేసులు ఎవ్వరు ఏం కాదు, అన్ని కొట్టేస్తారు, ఒక్క కేసు కూడా నిలబడదు. కాబట్టి అడ్వకేట్లు ఉన్నారు మనోళ్ళు, ఏ కేసు కూడా భయపడకండి, దౌర్జన్యాలకు భయపడకండి. తిరుపతి అయిపోయింది, ఇలా టైం అయిపోయింది, ఇక 2 ఏళ్ళు అయిపోయింది. ఇంకొక 2 సంవత్సరాలు మా అంటే ఒక సంవత్సరం ఏమో నడిపిస్తారు, అంతకన్నా ఎక్కువ నడవదు. ఇంకొక సంవత్సరం అయితే వీళ్ళు బెదిరించుడు, వీళ్ళ దౌర్జన్యము, వీళ్ళ కథ అంతా ఉంటే ఒక సంవత్సరం ఉంటుంది. సంవత్సరం తర్వాత ఇక వచ్చేది మన ప్రభుత్వమే, మనదే.
ఎవరెవరైతే బెదిరిస్తున్నాడో పోలీస్ అధికారులు కానీ, నాయకులు కానీ, మున్సిపల్ ఉన్న నాయకులు చాలా మంది పెద్ద పెద్ద గప్పాలు కొడుతున్నారు. మనం కూడా రాసి పెట్టుకొని ఒక్కొక్క తోడుక తీస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఎవరిని వదిలిపెట్టాం, పేర్లు రాసి పెట్టుకున్నా మనం కూడా మన టైం లేదు, మనం కూడా టైం వస్తుంది, మనకు కూడా వస్తుంది. మన టైం వచ్చినప్పుడు మనం కూడా బ్రహ్మాండంగా వాళ్ళ పని ఏదో ఎట్లా చెప్పాలంటే చెప్తాం. మీరు కేసులకు భయపడకండి, దౌర్జన్యాలకు భయపడకండి, ఏమో మేము పోటీ చేస్తే ఏమో చేస్తారని మీరు భయపడకండి. మేము ఎంబడి ఉంటాం. ఇప్పుడే చెప్పినట్టు పెద్దలు చెప్పినట్టు ఒక్కొక్క మండల నాయకులు ఉన్నారు కదా, చాలా మంది ఉన్నారు. కృష్ణ ఉన్నాడు, ఇక్కడ మైపాల్ ఉన్నాడు, శ్రీనివాసరెడ్డి ఉన్నారు, చాలా మంది ఉన్నారు. ఇక్కడ మండలికి వెళ్ళి వచ్చిన దయాకర్ రెడ్డి, కృష్ణ ఉన్నాడు. అందరూ ఒక్కొక్క వాడికి ఇస్తాం. మీకు వాళ్ళు ఒక 10 మందిని తీసుకొస్తారు, వాళ్ళ మొత్తం తిరుగుతారు, వాళ్ళే గెలిపించే బాధ్యత తీసుకుంటారు. రిజర్వేషన్ వచ్చిన తర్వాత రిజర్వేషన్ ప్రకారంగా ఎవరెవరు ఒక్కొక్క వాడికి ఇన్ఛార్జ్ చేస్తాము, ఆ ఇన్ఛార్జ్ చూసుకుంటాడు. మీకు అన్ని రకాలుగా మేము పార్టీ తరఫున అండగా ఉంటాము, మీకు ఏం భయపడకండి. తప్పకుండా మంచి క్యాండిడేట్లు, భయపడేటోళ్ళు కాకుండా, కేసులకు భయపడేటోళ్ళు కాకుండా, పార్టీకి భయపడేటోళ్ళు కాకుండా, రేపొద్దున బెదిరిస్తే మళ్ళా ఏదో తట్టుకునేటట్టు మంచి క్యాండిడేట్లు సెలెక్ట్ చేసుకోండి. మీకు ఈ కొడంగల్ మున్సిపల్లో తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగిరేద్దామని చెప్పి మీ అందరూ కూడా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకన్నా ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై తెలంగాణ, జై కేసీఆర్, జై నరేంద్ర అన్న.